దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క మరి యొక్క మహిమ కార్యం చూద్దాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము మరి ఐదు నుంచి పదమూడు వచనంలో ఇక్కడ యేసు ప్రభు వారు కొండ ప్రసంగం అయిపోయిన తర్వాత తిన్నంగా ఆయన పెరిగిన కపెర్నహూము అనే పట్టణంలోనికి వచ్చారు. అక్కడ రాగానే అక్కడ ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచున్నాడు అని చెప్పి ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనగా, యేసు వచ్చి వాడిని స్వస్థపరచునతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంట్లో ఇంక వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారం నాకు లోబడిన వాడను, నా చేతి క్రింద సైనికులు ఉన్నారు, నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును, నా దాసును ఈ పని చేయమంటే చేయను అని ఉత్తరమిచ్చెను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇజ్రాయేలులో నెవనికైనాను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను, ఇస్సాకుతో కూడాను, యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు. కానీ రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోను త్రోయబడి త్రోయబడుదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని మీతో చెప్పుచున్నాను. అంతట యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే ఆ దాసుడు స్వస్థపరచబడెను. హల్లెలూయా. యేసు ప్రభు వారు కపెర్నహూము పట్టణానికి వచ్చినప్పుడు అక్కడ ఒక శతాధిపతి ఉన్నాడు. ఆయన అధికారంతో ఉన్నవాడు. ఆయన దాసుడు పక్షవాతంతో బాధపడుతూ ఉంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా, నా దాసుడు పక్షవాతంతో బాధపడుతూ ఉన్నాడు, బాగు చేయి ప్రభు అని ప్రార్థన చేశాడు. నేను బాగు చేస్తానులే వెళ్ళుము అని చెప్పేసి అనగానే, లేదు ప్రభువా, నువ్వు ఒక మాట చెప్తే బాగైపోతాడు, నువ్వు బా ఆ మాట చెప్పు నాయనా అన్నాడు. నేను కూడా అధికారానికి లోబడిన వాడిను, ఒకరిని పొమ్మంటే ఒకటి పోతాడు, ఒకటి ఒకటి వస్తాడు, అటువంటి అధికారంతో ఉన్నవాడిని ఆయన. కానీ నువ్వు రావద్దు, ఒక మాట మాత్రం సెలవివ్వు నాతోటి, నేను వచ్చి బాగు చేస్తానని యేసుప్రభు చెప్పినప్పుడు, వద్దు ప్రభువా, నువ్వు ఒక మాట మాత్రం సెలవియ్యి, బాగైపోతాడని విశ్వాసం ఉంచి ప్రభువుకి మొరపెడతా ఉన్నాడు. అప్పుడు యేసుప్రభు వారు చూశాడు, వెనక చూసి జనసమూహం విపరీతంగా వస్తున్నారు. అక్కడ యేసుప్రభు వారు చూసి, ఇజ్రాయేల్లో ఇటువంటి విశ్వాసం నేను ఎవ్వరికీ చూడలేదు అని యేసుప్రభు వారు చెప్తా ఉన్నారు. అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో కూడా వచ్చి పరలోక రాజ్యమందు కూర్చుందరు, కానీ రాజ్య సంబంధులు వెలుపటికి చీకటిలోకి త్రోయబడదురు అని యేసుప్రభు వారు చెప్తున్నారు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటి ఉండాయి అని చెప్తా ఉన్నారు. అప్పుడు ఆ మాట చెప్పి, నువ్వు వెళ్ళుము, నువ్వు విశ్వసించిన ప్రకారము నీకు నీ దాసుడు స్వస్థపరచబడతాడు అని చెప్పగానే ఆ గడిలో ఆయన దాసుడు బాగైపోయాడు. హల్లెలూయా. యేసుప్రభు మీద ఎంత మంచి విశ్వాసం చూడండి ఈ శతాధిపతికి. అటువంటి శతాధిపతికి ఎంత మంచి విశ్వాసం, దాసుడు కొరకు ప్రభు దగ్గరికి వచ్చి విజ్ఞాపన చేయడం. ఈరోజు పనిచేసే పనివారి కొరకు ఎంతమంది వేదన అనుభవిస్తున్నారు. అయ్యో, నా దగ్గర పనిచేసే పనివాడు కష్టంలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, ఇబ్బందిలో ఉన్నాడు, ఆయన బాగు చేయాలి, వాడు బాగు చేయబడాలి అని చెప్పేసి ఎంతమంది ప్రణాళిక కలిగి ఉన్నారు. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా నా దగ్గర పనిచేసేవాడే కదా, అతను బాగు చేయాలి, అతను చూసుకోవాలి, అతను డబ్బులు ఇవ్వాలి, ఎంతో కొంత సహాయం చేయాలి, నా చేతంత సాయం అతను బాగయ్యేటట్టు చేయాలని యజమానులు ఎంతమంది చూస్తున్నారు ఈరోజు? ఎవరు చూడడం లేదు. ఇక్కడ ఒక శతాధిపతి తన కింద పనిచేసే అధికారి కొరకు యేసు ప్రభు దగ్గరికి వచ్చి మొరపెడతా ఉన్నాడు. అయ్యా, ఆయన పక్షవాతంతో బాధపడుతున్నాడు అయ్యా, నా కింద పనిచేసే అధికారి కనుక ఆయన్ని బాగు చేయి ప్రభువా అని యేసు ప్రభు వారిని మొరపెడతా ఉంటే, నేను వస్తాను పద బాగు చేస్తానంటే, లేదు ప్రభు అని ఒక మాట మాత్రం సెలవి, బాగైపోతాడండి. ఎంత విశ్వాసం చూడండి. అలాగే మనము కూడా ప్రభునందు నమ్మిన మనము విశ్వాసం కలిగి నడుచుకోవాలి. ఆయన ప్రార్థనలో దొరుకుతుందని మీరు నమ్ముడి, అవన్నీ దొరుకుతాయి, ప్రార్థనలో అడుగుడి మీకు దొరుకుతుంది అని చెప్పారు యేసయ్య. అలాగే విశ్వాసంతో దేవుణ్ణి అడుగుతూ ప్రార్థన చేస్తూ మరి ఉన్నప్పుడు మనకి కూడా స్వస్థతలు దొరుకుతాయి. ఆత్మీయ స్వస్థతలు దొరుకుతుంది, శరీర స్వస్థతలు కూడా దొరుకుతుంది. ఈరోజు చాలామంది పక్షవాతంతో ఉన్న వాళ్ళని దేవుడు బాగు చేస్తూ ఉన్నాడు. ఎంతోమంది టీవీల్లో మరి చూసినట్టయితే వాళ్ళని మంచం మీద తీసుకుని వెళ్తే, పెద్ద పెద్ద సేవకుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ప్రార్థన చేయగానే వాళ్ళు మంచం విసిరేసి పైకి లేచి గంతులు వేసి పరిగెడుతున్నారు. ఎంత యేసుప్రభు మహిమలు! ఇవన్నీ కూడా స్వస్థతలు ఉన్నాయి, స్వస్థతలు లేవని చాలామంది అంటారు. నాకు చూపించు, ఇతను బాగు చేశాను. వితండవాదులకి దేవుడు కనిపించడు. పాపంతో ఉన్న వాళ్ళు వాళ్ళు నాకు కనిపించు చూపించు అనే వాళ్ళందరూ కూడా గర్వం, అహం అనమాట. దేవుణ్ణి అవమానపరుస్తున్నారు వాళ్ళు. కనుక వాళ్ళంటి వాళ్ళకి దేవుడు స్వస్థతలు కనిపించవు. నమ్మిన వాళ్ళకే దేవుడు స్వస్థతలు కనిపిస్తాయి. నేను నమ్మాను కదా, నాకు చూపించని చాలామంది అంటారు. అది తప్పుడు ఆలోచన, తప్పు నిర్ణయం. నమ్మి ప్రభు దగ్గరికి రావాలి, వచ్చి ప్రార్థనలు చేయాలి, అప్పుడే ఆ స్వస్థతలు కనిపిస్తాయి విశ్వాసంతో. నమ్ముతున్నారు కానీ ఆయన స్వస్థతలు నమ్మను అంటే అర్థం ఏముంది? ఇప్పుడు స్వస్థతలు లేవు అంటే అర్థం ఏముంది? దేవుడు అంటే ఉన్నవాడు, అనువాడు, అను అవునన్నవాడు ఆయన. మరి ఎంతోమందికి దయ్యాలు వెళ్ళిపోతున్నాయి, దురాత్మలు వెళ్ళిపోతున్నాయి, రోగాలు వెళ్ళిపోతున్నాయి, ఎంతోమందికి ఆత్మీయంగా దేవుడు స్వస్థపరుస్తున్నాడు. అనుకున్నవి జరుగుతున్నాయి. కళ్ళ ద్వారా, దర్శనం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతోమంది సాక్షి జీవితాలు ఉంటే అవన్నీ పుట్టినవా? తప్పుడు మాట్లాడుతున్నారు. యేసుప్రభు నమ్ముతున్నారు కానీ తప్పుడు ఆలోచనతో చాలామంది జీవిస్తున్నారు. స్వస్థతలు లేవనుకుంటున్నారు చాలామంది. ఉన్నాయి స్వస్థతలు. స్వస్థతలు లేకపోతే ఈ రోజు నేను ఇలా బాగా నేను ఉండలేను. ఈరోజు మనిషి సన్నంగా అయిపోయాను, యేసుప్రభు నన్ను బాగు చేశాడు. ఈరోజు ఇలా బతుకుతూ ఆయన సేవ చేస్తూ ఆయన ఉన్నానంటే, ఆయన మాటలు చెప్తున్నానంటే ఆయన స్వస్థపరిచాడు. తెలుసండి, ఈరోజు ఎంతోమందికి కంటికి కనిపించని స్వస్థతలు జరుగుతున్నాయి. కంటికి కనిపించేవి జరుగుతున్నాయి, కనిపించనివి జరుగుతున్నాయి. అది నమ్మే వాళ్ళకే కనిపిస్తుంది, ఇతరుల కనిపించదు. కనుక పాపంతో కళ్ళు మూసుకుపోయిన వాళ్ళకి దేవుని మీద తప్పుడు అవగాహన ఉంటుంది. కనుక దేవుడి మీద అవగాహన, దేవుడు అన్ని విధాలా చేయగలడు, అన్నీ చేయగలడు నమ్మేవాడే విశ్వాసి. ఈరోజు కొన్నే చేయగలడు, కొన్ని చేయలేడు అనుకుంటే అది తప్పుడు ఆలోచన దేవుని మీద. దేవుడు సమస్తము చేయగలడు, ఆయన సర్వాధికారి అని నమ్మేవాళ్ళే, అదే విశ్వాసం.
దేవుడు చేయగలడని నమ్మితేనే కార్యాలు జరుగుతాయి. అంతేగాని అలా నమ్మకుండా చాలామంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అది తప్పు, అది మంచిది కాదు. కనుక ఈ పక్షవాతంతో ఉన్నవాడిని దేవుడు బాగు చేశాడు. బాగు చేసి ఏం చేశాడు తెలుసా? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, నువ్వు వెళ్ళు, నీ విశ్వసించిన ప్రకారమే అతను బాగైపోతాడు, వెళ్ళు అన్నాడు. కనుక యేసు మీద మనకున్న విశ్వాసమే మా అనుకునే వాళ్ళకి, నా అనుకునే వాళ్ళకి స్వస్థతలు జరుగుతాయి. కనుక మనము కూడా యేసు ప్రభు మీద, ఆయన దగ్గరికి వెళ్తే నాకు బాగైపోద్ది, ఆయన మాట వింటే బాగైపోద్ది, ఆయన ప్రార్థన చేస్తే నాకు, నా కుటుంబానికి, నా కుమారుడికి, నా ఇంటికి, నా ఫ్యామిలీకి అద్భుతాలు జరుగుతుంది నమ్మకంతో యేసు ప్రభు దగ్గరికి వచ్చి నువ్వు ప్రార్థనలు చేస్తే దేవుడు బాగు చేస్తాడు, నీ కష్టాలు తీరుతాయి అని ఇక్కడ అర్థం అవుతూ ఉంది. కనుక దేవుడి మాటలను దీవించును గాక. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుడు మమ్మల్ని దీవిస్తాడు. చిన్న ప్రార్థన చేస్తాను. దేవ తండ్రి, ప్రభు తండ్రి, ఇదిగో యేసు ప్రభు నీ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ప్రభు వాళ్ళ జీవితంలో అద్భుతాలు, సూచికలు, మతకారులు చేసి మహిమ ఘనత ప్రభావం మీరు పొందండి. వాక్యం అందరిలో ఫలింపు దయచేయండి. సువార్త విన్న ప్రతి ఒక్కరిని దర్శించండి. నీ మహిమ కార్యం అందరి ఎట్లా చేయండి. మహిమ ఘనత ప్రభావాలు మీరు పొంది మమ్మల్ని దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Thank you.